పట్టుకోయా
ఏ బాబు పెద్ద కొబ్బరికాయ ఎందుకు?
పెద్ద కొబ్బరికాయ చట్నీ ఎక్కువ అవుతుంది చేసేసి పన్నీరు అయ్యాక శుభ్ర కుక్క కూడా ముట్టలేకుండా
ఆ చేసేసి ఆ
పక్కనేమో ముగ్గురు అన్నదమ్ములు కూర్చున్నారు.
ముగ్గురు కూర్చున్నారు.
ఈ పక్కన ముగ్గురు కూర్చున్నారు.
మధ్యలో కూర్చున్నాడమ్మా యాన పెంకన్న. మీకు ఉదయాన్నే ఎన్ని గంటలుగా టిఫిన్ చేసుకునే అలవాటు?
అవునండి. ఎనిమిది గంటల కల్లా చేసుకునే అలవాటండి.
ఆ రోజు టైం ఎంత అయిపోయింది?
ఒంటి గంట అయిపోతుందండి.
ఒంటి గంట వెళ్ళ మధ్యాహ్నం మూడైపోయింది.
ఆ ఆ
అవును
అయితే గోవింద్ మన ఐదో వాడైన యాన వెంకన్నకే ఆకలి ఎక్కువ అయిపోయింది కండి.
ఆ
అవును, ఆకలి
అవునండి.
ఐదోవాడు యాన వెంకన్న అనుకుంటున్నాడు, ఏమని?
ఇంటికామంటుకుంది.
ఈ కడుపు కట్టేసి
ఈ పూజలేటి పునస్కారాలేటి
ఉంటే ఆరు అన్నదమ్ములు ఉన్నారు, అందులో నేను లేకపోతే వాళ్ళ లెక్క ఏమిటని
నేను ఉన్నానని
ఆ
ఒడివడిగా వంటింటాడు.
వడివడిగా ఒత్తిడికెళ్ళి చూసింది కన్నా తల్లి పేరిందేవి.
పలహారం భోజనం చేస్తాను.
ఏయ్ నీచుడా,
అవునండి.
నా గర్భాన్ని పుట్టి
ఆ
ఒరే గడప అవతల గడప అవతల పుట్టారా, నా గర్భవాసాన్ని జన్మించి ఇటువంటి తప్పుడు పని నువ్వు చేసావు కాబట్టి
ఆ జన్మించి ఆ
నా కులంలో కానీ నల్లగవడు కాదు,
నా గోత్రంలో కానీ మా ఇంట్లో కానీ
ఆ
నా ఒంట్లో కానీ నా ఊళ్ళో
నా పేరులో కానీ
ఉన్నదక్క కాదని.
కానీ
అలాగని ఫ్రాంచి యానం పంపించేసిందమ్మా
ఆ
పంపించేశాడు యానానికి వచ్చింది.
తల్లిగారు. ఐదో వాడైన యాన వెంకన్నే.
ఆ ఆ
ఇంకానేమే మన ఏనుగు దత్తుడన్నావు కాదు, కొంపంత తినేద్దు నువ్వు.
అయ్యి బాబాయ్,
మారే
ఆ,
శాసనరావు గారు దక్షిణ వెళ్ళిపోతాను, పై బిల్డింగ్ రాయించేసుకుంటాను.
అలాగే మంచివాడే. ఐదో వాడైన యాన వెంకన్నండి. దక్షిణ కాశీ ద్రాక్షారంకి పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుందమ్మా యానం.
ఆ
చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది తీర్థం.
ఫ్యాన్సీ యానం, యానం చూడాలంటే భలే చూడాలండి. యాన పెద్ద చేస్తాం,
ఆయనకే కడుపునిండా భోంచేసి రెండు చేతులు దండం వైనంగా పెడుతుంటారటండి.
ఒడిగలన్నా వెనుక పెడతారు.
రెండు చేతులతో దండం పెడితే
అవునండి.
ముక్కు లేదండి.
మోక్షం లేదటండి.
యానం స్వామికి మోక్షం లేదటండి.
ఆ ఆ అవునండి.
ఉపవాసంతో పళ్ళు పెడితే స్వామివారికి మోక్షం లేదటండి. ఎందుకు లేదు? కన్నా తల్లిగారే
కన్నా తల్లిగా
ఆ
యాన వెంకన్న ఉపవాసం ఉండిన కారణంగా ఆయన తల్లిగారు ఇచ్చిన శాపం అటువంటిది.
ఆ
అక్కడికి ఎంతమంది జన్మించారు?
అవునండి.
ఐదు జన్మలు అయ్యారు,
నాయన తల్లిగారికి ఐదుగురు కుమారులు జన్మించారు.
ఐదుగురు అబ్బాయి పుట్టాడు.
నాయన గారవ గర్భాన ఎవరో జన్మాలే, వడపల్లెంకన్న స్వామి జన్మించి.
ఆ అవును. స్వామి జనమాలో.
చూసారమ్మా, వాడపల్లి అంటే మీ అందరికీ తెలుసున్నదే.
కానీ రావులపాలెం చేరుకుని చిన్నవాడప్పింది
అవునండి.
ఊబలంక సెరుకులో ఉంది వాడపల్లి అనే గ్రామం.
అదే మల్లాడుగులు అంటారు.
ఏడు వారాల స్వామివారిని దర్శించి మనసులో నా కోరికలు స్వామివారితో చెప్పుకున్నామనుకో ఆ కోరికలన్నీ కూడా తీరుతాయని చెప్పేసి వాడపల్లి క్షేత్రం ఎంతో పేరు పొందినటండి.
ఆ
చాలా పేరు పొందిందండి.
అయితే వాడపల్లి ఏకాదశి రాముల వారి కళ్యాణమైన మూడు రోజులు జరుగుతుంది.
ఆ
వాడపల్లి ఏకాదశి చాలా
అవునండి.
కదా.
బ్రహ్మాండంగా జరుగుతోంది.
ఆ ఆ
స్వామి అండి మంచి ముత్యాల తలంబ్రాలు ఉన్నాయి.
అవును,
అవునండి.
భద్రాచలం రాముల వారికి ఉన్నాయి, వాడపల్లి వెంకన్నకు ఉన్నాయి మంచి ముత్యాల
ఆ
ఉన్నాయి.
తలంబ్రాలు.
అవునండి.
అక్కడికి ఎంతమంది జన్మించారు?
ఆరుగురు అబ్బాయిలు జన్మలయ్యారు.
ఆరుగురు జన్మించారు తల్లిగారికి. ఇక ఏడో గర్భాన్ని జన్మించేవారు ఎవరో
ఆ
ఎవరు?
వినండి. ఇవే నాలుగు యుగాలట.
ఆ
అవును,
నాలుగు యుగాలంటే ముందుగా జరిగింది
ఆ కృతయుగమండి,
కృతయుగం, త్రేతాయుగం,
రెండవదేమో, మూడవదేమో,
త్రేతాయుగం, ద్వాపరయుగం,
ద్వాపరయుగం,
నాలుగవదే ఇదే చివరికి కలియుగమటండి.
ఆ
కలియుగం.
ఆరుగురు తర్వాత ఏడో గర్భం నందు
ఏడవ జన్మ.
ఆ శ్రీనివాసుడు అనే పేరుతో ఆ
ఏడుగొండలనే నామముతో ఈ ఏడుగొండల వాడే శ్రీకృష్ణ అవతారం చాలించి భూభారం తగ్గించి
ఆ
ఓహో,
కన్నా తల్లి పేరుందేవి గర్భాన్ని శ్రీనివాసుడే ఏ విధంగా జన్మిస్తున్నాడా అంతా గోవిందనమ్మ గోవింద,
ఆ ఎలాగండి? గోవిందా గోవిందా.
వెళ్ళిపోండి అమ్మా, అంతా లేచి వెళ్ళిపోండి.
ఓయ్ వాళ్ళు వెళ్ళిపోతే కథ ఎవరు ఆలకింటారు బాబు?
బాబాయ్, మీరంతా వెళ్ళిపోండి అమ్మా అసలు గురువు గారు
ఆ
అంతా గోవిందనమ్మ అంటున్నాను
ఇలాగంటే అందరూ వెళ్ళిపోమంటున్నారేమో అనుకుంటున్నారండి.
నాయనా.
ఆ
ఆహా, ఏడో గర్భమునందు మన ఏడో కండల వారు,
ఓ
అమ్మ ఏడో కండల వారు జన్మిస్తా ఉంటే ఆరుగురు తర్వాత ఏడో గర్భం నందు ఏడు కొండలనే నామముతో శ్రీనివాసు అనే పేరుతో కన్నా తల్లి జన్మిస్తా ఉంటే
అవును. ఆ
ఎలాగన్నా
దిగువత్రమంతా ఏ విధంగా ఉందా?
ఎలాగుందండి?
అక్కడ వెండి కాగడాలు వెలుగుతా ఉన్నాయి,
ఓ
అక్కడ కంచు కాగడాల కలుగుతా ఉన్నాయి. స్వామిల వారు జన్మిస్తా ఉంటే ఇంకా తిరుపతి అంతా ఏ విధంగా ఉందా?
ఎలాగుందండి?
అక్కడ అడ్డాల్లో బాలురా గోవిందాని అన్నారు.
ఓ
అమ్మ ఉయ్యల్ల పసిపాపలురా గోవిందా అన్నారు.
గోవిందాయన్నారు, ఉయ్యాల పసి పాపలరా గోవిందాయన్నారు.
ఇంకా స్వామివారు జన్మిస్తుంటే ఏ విధంగా ఉందా?
ఎలాగుందండి?
అక్కడ ఆకాశమంతానే అందమైపోయింది.
ఓ
అయ్యో భూదేవి ఎంతనా అలికి ముగ్గులవును.
ఆకాశమంతానే అందమైపోయిందో భూదేవి ఆ తల్లి అలికి ముగ్గులవును.
నాయన ఆకాశమంతా భూదేవంతా అడ్డాల్లో బాలలు ఉయ్యల్లో బాలలు.
అందమైపోయింది, అలికి ముగ్గులైపోయింది. గోవిందన్నారు, గోవిందన్నారు.
స్వామి జన్మించగానే గోవిందనామమై ఏర్పడింది.
గోవిందా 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 గోవిందరమణ పట్టుకోండి.
చిన్నలకే పెద్దలకే తెలిసి ఈ పట్నంలో పది మంది ఏమనుకుంటున్నారు?
అవును, ఏమనుకుంటున్నారే?
ఏమైనా నాగరత్నం, ఓ నీకు తెలియదేంటమ్మా, రాత్రి పేరుందేవి గర్భాన్నే బాలుడు పుట్టాడంటే ఆయన బాలుడు కాదంటే నరుడు కాదంటే మనం చూసొద్దామా, మనం వెళ్ళొద్దామా?
ఏమే బావరాజు, నాకు తెలియదమ్మా. భగవంతుడు అంటే భగవంతుడు అంటే నారాయణమూర్తి అంటే చూడమ్మక్క, ఎక్కలేమక్క, నువ్వు వస్తావంటే నాకు పోసా ఖాళీ లేదమ్మా.
అలాగని ఓయ్ భూషణం కాదు, నా
అంటే ఈ మధ్యన బొర్ర ఎక్కువైంది, వీడికి పోసాను అంటున్నారమ్మా.
నాకు భూషణం, నాకు ఖాళీ లేదమ్మా.
నీకే ఎప్పుడు ఖాళీ ఉండదమ్మా.
నీకు తెలియదైతే ఏం దగ్గర మనం పాలు ఇచ్చాడంట, పాలు కాదు భగవంతుడంట, రెండు కాదు నారాయణమూర్తి అంట.
ఏంటమ్మా? ఓహో ఓహో, ఓహో,
అవును.
చూసాను కానీ
చూడమక్క. అలాగని ఏడుగుల వారిని చూడటం కటండి.
అక్క ఉంది రక్తమ్మ పోయింది.
ఆ
ఇంకా అక్కాలందరు కలిసి రొక్కంబు గాని ఏ భామాలందరు కలిసి బయలుదేరగా
అవును. అందరు కలిసి రకంబోగాను బాబాలందరూ కలిసి బయలుదేరేరు.
బాల వయసులో ఉన్న ఏడుగుల వారిని చూడటానికి వస్తున్నారంటమ్మా.
ఆ
బాల వయసులో భగవంతుడు భక్తులకు ఏ విధంగా దర్శనమిస్తున్నారా?
ఎలా ఇస్తున్నారు?
బాలుడంటే దేవుడంటే ఆయనే.
పాలు ఇస్తున్నాడు, దేవుళ్ళ ఉన్నాడు, నరుడంటే
మనం ఏ విధంగా స్వామిని చూస్తే అదే విధంగా దర్శనమిస్తున్నాడు బాల వయసులో ఉన్న భగవంతుడు.
ఆ విధంగా దర్శనమిస్తున్నారు. ఉయ్యాలి.
బాలుని చూసి భగవంతుని చూసి
ఆ
ఏమంటున్నారు?
ఈ వచ్చిన వారు అంటున్నారట,
ఏమని?
ఏమని?
అక్క బాలుడు కదే నరుడు కాదక్క,
భగవంతుడు నారాయణమూర్తి,
నారాయణమూర్తి.
ఆయనకి నాలుగు చేతులు ఉన్నాయి, ఒళ్ళంతా బంగారం, అరికాల్లో తామర పద్మం ఉంది, నట్ల కిరీటం ఉంది, కిరీటం మీద తిరురత్నం తిరుగుతూ ఉంది.
శంకు చక్రం ఉంది, మొత్తం దేహం ఉంది. అవునులే, అవును, తిరుగుతా ఉందమ్మా.
అలాగని బాల వయసులో ఉన్న
ఆ
ఎక్కడ బాబు మొక్కేవారు కానీ మొక్కంటి వారు లేరు.
భగవంతుడికి వచ్చిన భక్తులంతా కూడా స్వామివారికి నమస్కరించారట.
ఆ
అడ్డాల్లో వేసుకుని స్వామివారిని ఉయ్యాలు ఊపుతున్నారమ్మ భక్తులందరూ కలిసి.
ఉయ్యాలు ఊపుతున్నారు, ఉయ్యాలు.
సార్ ముళ్ళేటి వారు రండమ్మా, స్వామివారిని ఉయ్యాలు ఊపాలి.
రండి అమ్మా,
అమ్మా
అందరు లేకండి అమ్మా, పేరెంటారు రండి. ఎంకర బాబు రూపాయలు
పెళ్ళైన వారందరూ కూడా లెగండమ్మా, స్వామిని ఉయ్యాలోపాలి.
రండి అమ్మా, ఉయ్యాలు పాట పాడాలి మరి. రండి.
లెగండమ్మా, స్వామిని ఉయ్యాలోపాలి తల్లి. పెళ్ళైన వారు లెగండి.
సుందరరావు గారు కొంచెం ఆయిల్ పోయండి కాగడాల మీద, మీరు చూసుకుంటూ ఉండాలి. పాడుతున్నారమ్మా.
చాలా పాటలు పాడుతున్నారు.
ఏమనా రే పల్లెలో వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోసి చీరలెత్తుకుపోయావు.
ఆ ఆ ఓ రే పల్లెల వెలసేనావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోచి చీరలెత్తుకుపోయావు.
రే పల్లెలో వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోచి చీరలెత్తుకుపోయావు.
అరే పల్లెల వెలసేనావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోచి చీరలెత్తుకుపోయావు.
చెరసాలలో పుట్టావు, రే పల్లెలో పెరిగావు.
రే పల్లెల పుట్టావు, రే పల్లెల పెరిగావు,
చెరసాలలో పుట్టావు, రే పల్లెలో పెరిగావు.
చెరసాలల పుట్టావు, రే పల్లెల పెరిగావు.
కంసుడైన రాక్షసి నీవు పరుగునెల్లి చంపవే.
కోపడైన రాక్షసినేవో పరుగునిల్లే చంపావు.
క్రూరుడైన రాక్షసి నీవు పాలు తాగుతూ చంపావు.
తొడలైన రాక్షసినేవో పాలు తాగు చంపావు.
హర కృష్ణయ్య, నీ కృష్ణయ్య,
ఆ లా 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 లా
నీ కృష్ణయ్య,
లా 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 లా.
ముసి ముసి నవ్వుల మువ్వల బాలుడ రావయ్య కృష్ణయ్య, ఓ చిన్నే కృష్ణయ్య, రాధ కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య, మురళీ కృష్ణయ్య.
రే పల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోసి చీరలెత్తుకుపోయావు.
గోవర్ధనగిరి పైన రాళ్ళ వర్షం కురిసినది.
గోవర్ధనగిరి పైన రాళ్ళ వర్షము కురిసినది.
గోవర్ధనగిరి పైన రాళ్ళ వర్షం కురిసినది.
గోవర్ధనగిరి పైన రాళ్ళ వర్షం కురిసినది.
కిటిక నీళ్ళతో కాచావంట ఓ మురళీ కృష్ణ.
కిటికీలతో కాసావట ఓ మురళీ కృష్ణయ్య.
యాదవుల ప్రాణాలు కాపాడిన వాణి.
యాదవుల ప్రాణాలు కాపాడిన వాణి.
హర కృష్ణయ్య,
లలలలలా, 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 లలలలలా.
నీ కృష్ణయ్య, హర కృష్ణయ్య, ముద్దుల కృష్ణయ్య. ముసి ముసి నవ్వుల మువ్వల బాలుడ రావయ్య కృష్ణయ్య, గోపాల కృష్ణయ్య, చిన్ని కృష్ణయ్య, మురళీ కృష్ణయ్య, ముద్దుల కృష్ణయ్య.
రే పల్లెల వెలసినావు గోపాల కృష్ణయ్య, గోపికల మనసుల దోచి ఏలెత్తకపోయావు.
గోపాల నిదురపో నా కృష్ణ నిదురపో,
గోపాల
నా మురళీ నిదురపో, గోపాల నిదురపో.
నా మురళీ నిదురాపో, గోపాల నిదురాపో.
ఓ ఆయి.
పడుకోరా శ్రీను.